Give your relationship a chance. Work on your partnership. మీరు మీ రిలేషన్షిప్కి ఒక ఛాన్స్ ఇవ్వమంటున్నారండి. మీ పార్ట్నర్తో కలిసి జీవించమని జీవించడానికి మీరు ఒక ఛాన్స్ అంటే ఇవ్వండి, ఇస్తే మంచిది అని చెప్పి చెప్తున్నారు. Give your relationship a chance. Work on your partnership. Me partnership మీద వర్క్ చేయమని చెప్తున్నారు. Let your friendship friends help you. Me friends కూడా మీకు సహాయం చేస్తారంట. Ask for and accept support from others. మీకు ఏదైనా అవసరాలున్నా, సలహాలు కావాలన్నా ఇతరులు చేస్తారంట. Passion. Allow your heart and soul to sing with joy. మీ ఎవరైతే ఏ ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో వాళ్ళని మీ మీతో మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. Healing family issues. Family issues ఏమన్నా ఉంటే వాటికి హీలింగ్ జరుగుతుందంటండి. Your life love life benefits as you forgive your parents. Me love జీవితం, ప్రేమ జీవితం మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. మొత్తం టోటల్గా మీకు ఏం చెప్తున్నారంటే ఏంజల్స్, లవ్ ఏంజల్స్ కార్డ్స్లో నుండి మీ రిలేషన్షిప్కి ఒక ఛాన్స్ ఇవ్వండి, మీ పార్ట్నర్తో కలిసి వర్క్ చేయండి అని అంటున్నారు. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఇతరులు చేస్తారు, మీ ఫ్రెండ్స్ చేస్తారు. వారిని అడిగితే మీకు అన్ని రకాల సపోర్ట్ దొరుకుతుంది, యాక్సెప్ట్ దొరుకుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీ పర్సన్తో హ్యాపీగా జాయ్ఫుల్గా ఉండండి అని చెప్తున్నారు. మీ పర్సన్ని మీ జీవితంలో ఒకరు తీసుకొచ్చుకోండి అని చెప్తున్నారు. మీ ఫ్యామిలీలో హీల్ హీల్ అవుతుందంట. మీ జీవితం, ప్రేమ జీవితం మంచిగా ఉంటుంది. మీ పేరెంట్స్ మిమ్మల్ని ఫర్గివ్ చేస్తారు అని చెప్తున్నారు. ఇదండి రీడింగు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.